ఏది ఎలా ఉంది?
వైట్
అబ్బో, చాలా బాగుంది.
ఇది యూకలిప్టస్ ఆయిల్.
ఓకే.
ఇది ప్యూరిటీ చెకింగ్. మనకు హోమ్ లో not this using. Original oil అంట ఆయిల్ ఒకటే కరిగిపోయి ఉంటుంది. అనదర్ ఆయిల్ మిక్సింగ్ లోపల ఉంటుంది అంట క్లాత్ కరిగిపోయి ఉంటుంది. Just purity checking, not ban using.
Welcome back to Pravara Telugu vlogs. Please friends, like, share, subscribe and comment. ఇప్పుడు మనం ఈ షాప్లో కొడైకెనాల్లో ఏమేమి కొన్నామో చూద్దాం.
ఇది యూకలిప్టస్ ఆయిల్.
ఓకే.
తలనొప్పి తగ్గు చోటుకు రాసుకోవాలంట చాలు. ప్లస్ హాట్ వాటర్లో కలిపి స్టీమింగ్ బాగుంటుంది. సైనస్, థ్రోట్ పెయిన్ అన్ని క్లియర్ ఉంటుంది. బ్యాన్ పని ఏదో కామిக்கணுமா? బ్యాన్ చెక్ பண்ணி కామిக்கிறோம்.
ఓకే.
ఇది ప్యూరిటీ చెకింగ్. మనకు హోమ్లో not this using. మేము డైరెక్ట్ రాసుకోవాలంట చాలు. ఒరిజినల్ ఆయిల్ అంట ఆయిల్ ఒకటే కరిగిపోయి ఉంటుంది. అనదర్ ఆయిల్ మిక్సింగ్ లోపల ఉంటుంది అంట క్లాత్ కరిగిపోయి ఉంటుంది. Just purity checking, not ban using. Smell பார்க்குறீங்க.
ఏమండి, పట్టుకోండి, స్మెల్ చూస్తాను నేను. అలా పట్టుకోండి.
அதே போல ఇది pain oil, joint pain, knee pain, muscles pain, shoulder pain, arthritis pain neck to below neck anything pain. Thirty age above direct use, thirty age coming coconut oil one stone mixing this oil,
ఏం పు- ఏంటి యూస్ చేశారు దాంట్లో? Okay okay not okay.
pain oil.
Pain oil.
అదే పోல ఇది సిటిటోరా oil, Kurinji flower oil, twelve years one year growing ఉంటుంది.
Okay. Kurinji flower.
ఇది hundred M L coconut oil two cap mix చేసి స్కల్ప్ రెగ్యులర్ యూసింగ్ అంట. హెయిర్ ఫాల్, డాండ్రఫ్ అన్ని క్లియరింగ్, హెయిర్ రిటర్న్ రీగ్రోవింగ్ కి this oil మంచిది.
Okay.
Next saffron almond oil. ఇది in the pimples, dark circles, stitch mark, chain wrinkles, black wrinkles అన్ని క్లియర్ చేసి ఎక్స్ట్రా గ్లో, షైనింగ్ ఫేర్ ఉంటుంది. లోపల Two grams saffron ఉంటుంది స్కిన్.
Okay.
అదే పోల లెమన్ గ్రాస్ ఒకట లీఫ్ ఇక్కడ గ్రోవింగ్ ఉన్నాయి, అందులో బాయిల్ చేసి ఇది ఆయిల్ ఉంటుంది. ఇది ఒక కప్ హాట్ వాటర్ లో టూ డ్రాప్ కలిపి తాగాలంట. Acidity, stomach pain, ulcer pain, diarrhoea problem అన్ని క్లియర్ ఉంటుంది.
Okay.
హెల్త్కి ఇది బాగుంది.
Okay. ఇదేమో టీ టీ పౌడర్ ఫ్రెండ్స్. ఇక్కడ ఇలాంటి ప్లేసెస్లో టీ పౌడర్, కాఫీ పౌడర్ ఇవన్నీ బాగుంటుంది అంటారు కదా. ఆయన టీ ఎక్కువగా ఇష్టపడతారు కాబట్టి ఇంకా టీ పౌడర్ తీసుకున్నాము. ఇదిగోండి, ఈ షాప్లో ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా ఉన్నాయి. ఆ, మేమైతే ఆ, కొన్ని తీసుకున్నాము. అతను ఎక్స్ప్లెయిన్ చేసిన దాంట్లో కొన్ని తీసుకున్నాము మేమైతే.
శాండిల్వుడ్ అని, ఫేస్ క్రీమ్లని, అసలు రోజ్ వాటర్ అయితే ఈ షాప్లో సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మనం ఎప్పుడైనా ట్రాన్స్పరెంట్గానే కదా చూస్తాము రోజ్ వాటరు, కానీ ఇక్కడ చాలా మిల్క్ కలర్లో ఉంది, చాలా బాగుంది. స్మెల్ కూడా చాలా బాగుంది. అక్కడ ఏదో పూజ స్పెషల్ రోజ్తో ఏదో చేస్తారని చెప్పి చెప్పారు. స్పైసెస్ కానీ అన్నీ ఉన్నాయన్నమాట. చాక్లెట్స్ అయితే మేము తీసుకోలేదు, కానీ మా ఫ్రెండ్స్ శరణ్య వాళ్ళ పిల్లలు వాళ్ళు చాక్లెట్స్ తీసుకున్నారు. మష్మెలూస్ అని, చాక్లెట్స్ అని అన్నీ ఉన్నాయన్నమాట. చాలా వెరైటీస్ ఆఫ్ చాక్లెట్స్ ఉన్నాయి. ఒక ఫోర్ ఫైవ్ వెరైటీస్ దాకా తీసుకుని ఉండుంటారు మా ఫ్రెండ్స్ శరణ్య వాళ్ళు. అన్నీ కూడా టేస్ట్ చాలా బాగున్నాయి. ఇక్కడ కాకుండా హోల్సేల్ మార్కెట్ వేరే చోట్ల కూడా మేము ట్రై చేసాము. అక్కడైతే అస్సలు బాగాలేదు, నిలవ వాసన అన్నట్టుంది. ఇక్కడ ఫ్రెష్గా వీళ్ళే మేకింగ్ అంట, చాలా బాగుంది.
వైట్.
చూసారు కదా, అతను రోజ్ వాటర్ నా చేతిలో వేసి అదిగో వైట్ కలర్లో ఉన్నది, నాకు స్మెల్ చూడమన్నాడు. చాలా అంటే చాలా బాగుంది స్మెల్. శరణ్య నేను ఇద్దరం కూడా ఆ రోజ్ వాటర్ తీసుకున్నాము, యూస్ చేసాం కూడా, చాలా అంటే చాలా బాగుంది. అలోవెరా జెల్స్ అని, రెడ్ శాండిల్వుడ్ పౌడర్స్ అని అన్నీ ఉన్నాయన్నమాట. షాప్ బయట బోర్డు వీడియో తీసాను, అందులో నెంబర్స్ అవైలబుల్ ఉన్నాయి. వాళ్ళు కొరియర్ కూడా చేస్తారంట. మీకు ఎవరికైనా ఇంట్రెస్టెడ్ అయితే తెప్పించుకోండి. సో ఇదే ఇవాళ వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కమెంట్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.